వయ్యారిభామ అంటారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకు? మనకు వీట్ ట్రాన్స్పోర్ట్ లో, అంటే గోధుమలను మన దేశంలోకి తీసుకొచ్చేటటువంటి టైంలో అమెరికా నుంచి మనకి ఇది కావడం జరిగింది. ఇది వీడ్, వీడ్ అనేది కలుపు, యూజ్లెస్, ఇది మనకేమి ఉపయోగపడేది కాదు. కానీ ఇట్లాంటి మొక్కలు మీరు రోడ్ సైడ్ చూడొచ్చు, ఖాళీ ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ చూడొచ్చు. అండ్ ఇది మన దేశానికి సంబంధించిందే కాదు. సో ఇక్కడ దీంతో వచ్చే నష్టం ఏంటంటే, ఇక్కడ ఈ చూడండి, ఫ్లవరింగ్ అయింది. ఫ్లవరింగ్ అయిన తర్వాత ఇవి పాలెన్ గ్రాన్స్ అంటాం మనము, ఈ పుప్పొడి అంటాం తెలుగులో. సో ఇది ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇది ఒకసారి గట్టిగా ఇట్లా అన్నాం అనుకో, ఇది అంతా స్ప్రెడ్ అవుతుంది, రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇది ఇట్లా అన్నాం అనుకో, పడుతున్నాయి కదా. సో ఇది ఎప్పుడైతే మన బాడీ మీద పడ్డదో, మనకు తెలియకుండానే మనం గాలి పీల్చుకుంటప్పుడు ముక్కులో నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు దమ్ము వస్తా అంటే చూసిన లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ then skin diseases అంటే గోకుడు ఇవన్నీ వస్తాయి అన్నట్టు. సో కాబట్టి ఇది మంచిది కాదు. ఎక్కడైనా మీకు కనబడితే ఈ మొక్క కనబడుతుంది కదా, ఈ ఫ్లవర్స్ రాకముందే దాన్ని చంపేయండి. ఫ్లవర్స్ వచ్చినాక ఏమవుతుంది, అది మళ్ళా సీడ్ ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది, జర్మినేట్ అవుతుంది. ఆ జర్మినేట్ అయినాక ఏమవుతుంది, మళ్ళీ ఒక మొక్కలు వస్తూ ఉంటాయి.
ఇల్లాకు వేరే, ఇల్లాకు వేరే.
కొంచెం చేంజ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అట్లానే ఉంటాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది అంటే ఇది మనకు యూస్లెస్, యూస్లెస్. కాబట్టి ఇట్లాంటి ఎక్కడ కనబడ్డా కూడా ఇవి రాకుండా ముందే చంపేయండి. అగో పోతుంది చూడు. ఓకేనా? రైట్ రైట్, గుర్తుపెట్టుకోండి. What is the name of the plant? What is the name?
వయ్యారి బామ్మ.
వయ్యారిభామ. దీన్ని సైంటిఫికల్ గా పార్టీనియం అంటాం. ఏమంటాం? దీన్ని ముట్టుకుంటే ఖచ్చితంగా చేయి కడుక్కోవాలి. ఓకేనా? నేను కూడా కడుక్కుంటాను, అందుకని మేము రావద్దని చెప్పింది. స్టాప్ it.